hMP వైరస్ వ్యాప్తి నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉంటూ స్వీయ నియంత్రణ పాటించాలని ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షిషా సూచించారు. ఇప్పటికే బెంగళూరులో కేసులు నమోదైన నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు.
It happened. ఒక ఖైదీ. So it should be this way. It is this way.
నమస్కారం. ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టరేట్ ఎంప్లాయీస్ అందరి కోసం ఏవైతే హండ్రెడ్ డేస్ నిక్షయ్ శిబిర్ క్యాంపెయిన్ ఏవైతే ఉన్నాయో, సో వాటి సంబంధించిన ఈరోజు అందరూ ఎంప్లాయీస్కి ఇక్కడ టీబీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. దీంట్లో బేసికల్గా నాతో పాటు డైరెక్టర్ రిమ్స్ గారు, డిఎంహెచ్ఓ గారు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్ టీబీ గారు, మిగతా అందరూ అధికారులు, ఏఓ గారు, డీసీఓ గారు, వాళ్ళందరూ అధికారులు, వారి సిబ్బంది కూడా ఈరోజు ఉన్నారు. సో ముఖ్యంగా ఈ హండ్రెడ్ డేస్ ఏవైతే నిక్షయ్ శిబిర్ క్యాంపెయిన్ ఏవైతే ఉన్నాయో దీనికి ఇంతకుముందు మనం జైల్లో కానీ, తర్వాత మొన్న మన దగ్గర ఏవైతే డైట్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఈ చండీ హోమం యగం కూడా జరుగుతూ ఉన్నాయి, అక్కడ కూడా అవేర్నెస్ కానీ, జైల్లో ఉన్న అందరు సిబ్బందులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని సిబ్బందులు కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అన్నిట్లో కూడా ఒక డ్రైవ్ మోడ్లో మనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించిన మన దగ్గర ఒక మొబైల్ వ్యాన్ కూడా ఉంది. మొబైల్ వ్యాన్లో సంబంధించిన మనం అక్కడ ఈ ఏవైతే సిబినాట్ టెస్టింగ్ ఉన్నాయో ఈ స్ప్యూటమ్ శాంపిల్స్కి వీటి కూడా టెస్ట్ చేయడానికి, మళ్ళీ అక్కడ ఈ పాజిటివ్ నెగిటివ్ అవి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. పాజిటివ్ అయితే వెంటనే వీళ్ళకి ట్రీట్మెంట్లో కూడా పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు మళ్ళీ ఎక్స్రే కూడా చేస్తున్నారు. ఎక్స్రే రీడర్ కూడా ఉన్నాయి. ఎక్స్రే మాన్యువల్ కూడా స్టడీ చేసి ఏమైనా అబ్నార్మాలిటీ అయితే వాళ్ళకి కూడా వెంటనే కూడా ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు సుమారుగా మనం రెండు వందల పైన ఎంప్లాయీస్కి ఈరోజు ఇక్కడ టీబీతో పాటు స్ప్యూటంతో పాటు మళ్ళీ నార్మల్ ఈ బ్లడ్ శాంపిల్ కలెక్షన్ కానీ, తర్వాత మిగతా ఏవైతే ఇష్యూస్ ఉంటాయో వాటి కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. సో మా టీబీ టీమ్, డిఎంహెచ్ఓ డైరెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లానే ఇంకా మాకు దినం ఉన్నాయి కాబట్టి ఇట్లానే మిగతా చోట్ల ఈ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసి మనం ఏవైతే టార్గెట్ ఉన్నాయో అది కూడా కంప్లీట్ చేస్తాము. ముఖ్యంగా దీంతో పాటు ఇంకొకటి సూచన అందరికీ ఇంకొకటి సూచన అందరికీ మీ అందరికీ తెలుసు, మనం ఈ హెచ్ఎంపివి ఏవైతే వ్యాధులు ఉన్నాయో సో అది చైనా నుంచి మళ్ళీ మన భారతదేశంలో ఆల్రెడీ రావడం జరిగింది, బెంగళూరులో ఈ పాటికి రావడం జరిగింది. కాబట్టి సో దయచేసి మొన్ననే హెల్త్ డిపార్ట్మెంట్ అది అడ్వైజరీ ఇష్యూ చేయడం జరిగింది. మేజర్గా ఏవైతే మనం ఇంతకుముందు ఆ అడ్వైజరీ ఫాలో చేశాము అంటే ఎక్కడైనా గ్యాదరింగ్లో ఎక్కువ గ్యాదరింగ్లో మరి మనం ఉండకుండా కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటే మనం ఈ వ్యాధుల నుంచి కూడా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి మనం ఇప్పటివరకు మన దేశంలో ఓన్లీ బెంగళూరులో రావడం జరిగింది. ఇది ఈ అంతా దానికి మనం భయం పడాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫ్లూ లాగానే ఉంది, ఏదో ఇది చాలా ఇట్లా ఫేటల్ డిసీజ్ అట్లా ఏం లేవు, నార్మల్ ఫ్లూ లాగానే ఉంది. కోల్డ్ ఉంటాయి, కఫ్ ఉంటాయి, కానీ మనం ఇది కొద్దిగా స్ప్రెడ్ అవ్వచ్చు, స్ప్రెడ్ అవ్వచ్చు. కాబట్టి మనం గ్యాదరింగ్లో, ఎక్కువ గ్యాదరింగ్లో మరి వెళ్ళకుండా నార్మల్ గ్యాదరింగ్లో మీరు నార్మల్ ఎక్కడైనా వెళ్తే అట్లా ఏం ప్రాబ్లం లేవు. కానీ ఎవరైనా ఇట్లా ఈ వ్యాధుల్లో ఉంటే, అంటే ఫ్లూ వ్యాధులలో ఉంటే వారు బయట వెళ్ళకూడదు. బేసికల్గా ఇది ఇంపార్టెంట్. ఫ్లూ వ్యాధులలో ఎవరైనా ఉంటే నార్మల్గా మనం చెప్తున్నాము, మీకు కోల్డ్ కానీ కఫ్ కానీ ఫీవర్ ఉంటే దయచేసి మీరు బయట వెళ్లకుండా మీ ఇంటిలో ఉండి మరి ఏవైతే డాక్టర్కి చూపించి అన్ని మెడిసిన్స్ తీసుకుంటే మీరు వెంటనే సరి అవ్వచ్చు. సో ఎవరైనా దీంతో ఎఫెక్టెడ్ అయితే వాళ్ళు బయట వెళ్ళకూడదు, వాళ్ళతో కోరిక చేస్తున్నాము. సో ఇట్లా మనం చేస్తే మళ్ళీ చాలా ఈజీగా ఇది కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మేజర్గా ఈ ఎవరైతే వయోవృద్ధాలు ఉంటారు, అంటే సీనియర్ సిటిజన్స్ అండ్ చిన్న పిల్లలు, వారు కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటే హెచ్ఎంపీవీ సంబంధించిన కూడా మా జిల్లాలో ఎక్కడైనా ఏమైనా ఇష్యూ రాకుండా మనం అన్ని ఆస్పెక్ట్స్లో మంచిగా ఉంటాము. అది కూడా అందరికీ కోరుతున్నాం. Thank you.